మరో Breaking News చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో అక్రమ ఇసుక తవ్వకాలపై అధికార యంత్రాంగం కొరడా రొలిపించింది. జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. Kovvur road cum rail bridge, Havelock bridge మధ్య అక్రమంగా ఇసుకను తరలిస్తున్న 18 పడవలను అధికారులు సీజ్ చేశారు.
ఎవరైనా స్పీడ్ రాసే వాళ్ళు ఉన్నారు బాబు? ఎవరు బీఆర్ లేరా ఇంకా? ఇదే అక్షరాలు నీట్గా రాసే వాళ్ళు ఉన్నారా? పంచనామా సెంటర్లో పెట్టి వీళ్ళు పబ్లిక్ కూడా తీసుకోండి, వీళ్ళతో కూడా తీసుకోండి.
సార్ కొవ్వూరు వెళ్తున్నారండి. అందరు ఇక్కడ రాసేసుకుని పంపిద్దాము, మనం కొవ్వూరు వెళ్దాం.
అట్ట కాదు, వీళ్ళతో కూడా విలేజ్ వెండర్స్ ఉన్నారు, వీళ్ళతో కూడా తోలకూడదు అనేసి మీకు తెలుసు, అయినప్పుడు కూడా చేస్తున్నారు.
ఇసుక ర్యాంపులకు అనుమతులు ఇచ్చినప్పటి నుండి నిబంధనలకు విరుద్ధంగా పలు చోట్ల అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నట్లు అధికారులకు ఫిర్యాదులు వెళ్లాయి. ఇసుక తవ్వకాలతో బ్రిడ్జి మనుగడ దెబ్బతింటుందని పలువురు జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాలతో విజిలెన్స్ అధికారులు ఈ దాడులు నిర్వహించారు. ఇక రాజమండ్రి దోబీఘాట్ వద్ద 8 బోట్ల ద్వారా, కొవ్వూరు వైపు ఏలినమ్మ ఘాట్ వద్ద 10 బోట్ల ద్వారా అక్రమంగా ఇసుకను తరలిస్తున్నట్లు గుర్తించారు. ఆయా బోట్లను అధికారులు సీజ్ చేశారు. Rail cum road Gammon bridge సమీపంలో ఇసుక తీయరాదని నిబంధనలు ఉన్నప్పటికీ కొందరు తవ్వకాలు జరుపుతున్నారని వారు తెలుపుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని రాజమండ్రి నుండి మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
ఆ మూర్తి, మనం చూస్తున్నాం ఏదైతే రాజమండ్రి అఖండ గోదావరిలో ఇసుక తవ్వకాలు చాలా జోరుగా సాగుతున్నాయి. అయితే కొన్ని బోట్స్మెన్ సొసైటీలకి అధికారికంగా జిల్లా కలెక్టర్ పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి. ఒకవైపు గాయత్రి ఇసుక ర్యాంపు, మరోవైపు చూసినట్లయితే కోటిలింగాల వైపు కూడా ఈ బోట్స్మెన్ సొసైటీల ద్వారా ఇసుక ర్యాంపులు నిర్వహణ జరుగుతుంది. అయితే గోదావరిలోకి వెళ్ళి ఇసుకని తీసుకొచ్చి ఒడ్డున వేసే పని బోట్ల ద్వారా చేస్తారు. అయితే ఈ బోట్లు ఎక్కడి నుంచి ఇసుక తీసుకురావాలి, ఏ పరిధిలో తీసుకురావాలి అనేది కొన్ని నిబంధనలు పెట్టారు. అయితే ఇక్కడ అఖండ గోదావరిలో అటువైపు కొవ్వూరు, ఇటువైపు రాజమండ్రి, ఈ మధ్య ఉన్న ఈ లంకలకు చేర్చుండి ఏదైతే డీసిల్టేషన్ అంటే మేటలు వేసుకుపోయిన చోట నుంచి ఇసుకని తీసుకొచ్చి వడ్డీని వేస్తారు. వడ్డీని వేసినందుకు టన్నుకి ఇంత రేట్ అని చెప్పేసి రేట్ నిర్ణయించి ఈ బోట్మెన్ సొసైటీకి ఇక్కడ నిర్వాహకులు చెల్లిస్తున్న పరిస్థితి. అయితే ఈ బోట్లు అంతా కూడా నిబంధనలకు విరుద్ధంగా కొన్ని బ్రిడ్జిలకి, ఎందుకంటే రాజమండ్రిలో ప్రధానమైన ధవళేశ్వరం బ్యారేజ్ ఉంది, అలాగే రాజమండ్రి రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ ఉంది, మరోవైపు యావలాక్ బ్రిడ్జ్ ఉంది, తర్వాత గామన బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జిలు అన్నిటికీ సమీపంలో కూడా ఈ బోట్లు యథేచ్ఛగా ఇసుక తవ్వకాలు కొనసాగిస్తున్నాయి. రాత్రుల పూట కూడా ఇసుక తవ్వుతున్నారు, డ్రెడ్జింగ్ కూడా చేస్తున్నారని చెప్పి జిల్లా కలెక్టర్కి అనేక ఫిర్యాదులు అందుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయాన్నే జిల్లా జాయింట్ కలెక్టర్ చినరాముడు తన బృందంతో వచ్చి ఇటు రాజమండ్రి వైపు, అటు కొవ్వూరు ఏలినమ్మ రేవు వైపు కూడా ఇక్కడ తనిఖీలు నిర్వహించారు.
తనిఖీలు నిర్వహించినప్పుడు బ్రిడ్జికి అతి సమీపంలో దాదాపుగా 100 మీటర్లు దూరంగా అయినా ఇసుకని తవ్వడానికి అనుమతి ఉంది. కనీసం 300-400 మీటర్ల వరకు దగ్గరగా రాకూడదు. అలాంటిది అతి సమీపంలో ఇసుక తవ్వుతున్నారని చెప్పి ఆరోపణలతోటి ఉదయాన్నే చినరాముడు, జాయింట్ కలెక్టర్ చినరాముడు ఈ ప్రాంతాల్లో పర్యటించారు. రాజమండ్రిలో మనం ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఏదైతే దోబిఘాట్ ఉందో ఈ ప్రాంతంలో తనిఖీలు చేసి ఇక్కడ 8 బోట్లని పట్టుకుని ఇక్కడే సీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ వీరి మీద అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టడానికి కూడా వెనకాడ బోమని చెప్పి కూడా జాయింట్ కలెక్టర్ ఇప్పుడు ఇంతకు ముందే మీడియా సమావేశంలో కూడా వెల్లడించిన పరిస్థితి. మరోవైపు చూసినట్లయితే కొవ్వూరు వైపు కూడా ఇదే విధంగా అక్కడ వాడపల్లి, ఔరంగాబాద్ ఇతర రేవులు కూడా ఉన్నాయి. అక్కడ కూడా సొసైటీ, బోట్స్మెన్ సొసైటీ ద్వారా ఇక్కడ బోట్ల మీద ఇసుక తీసుకొచ్చే ఒడ్డున వేస్తుంటారు. అలాంటి సందర్భంలో కూడా అటువైపు కూడా 10 బోట్లు ఇదే విధంగా రోడ్డు కమ్ రైలు బ్రిడ్జికి అతి సమీపంలో ఇక్కడ తవ్వుతూ ఉండడం వల్ల ఈ బోట్లను కూడా మొత్తం స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ బోట్లని సీజ్ చేశారు. అదే పదే పదే చెప్తున్నప్పుడు కూడా నిబంధనలకు ఉల్లంఘించి ఏదైతే సొసైటీ యజమానులు ఉన్నారో వారికి సరైన గైడెన్స్ ఇవ్వకపోవడం వల్ల ఎవరైతే కార్మికులు ఉన్నారో, బోటు మీద కార్మికులు ఉన్నారో వీళ్ళు ఎక్కడ ఇసుక దొరుకుతుంటే అక్కడ తవ్వుకుని వచ్చే పరిస్థితి ఉంది. అంటే కొన్ని ఈ ఇసుక తవ్వడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా కట్టడాలు ఉంటే కట్టడానికి దూరంగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా రాజమండ్రి కొవ్వూరు మధ్య ఈ ప్రధాన రైల్వే లైన్ పైనుంచి రోడ్డు మార్గం, కింద నుంచి రైలు వెళ్తుంది. అతి సమీపంలో ఈ ఇసుక కనుక పదే పదే తవ్వుతూ ఉంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే గామని బ్రిడ్జి దగ్గర కూడా గతంలో ఒక పిల్లరు వంగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ కూడా చాలా దగ్గరగా తవ్వకాలు జరుగుతున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా గతంలో కొన్ని బోట్లు కూడా సీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఈ విధంగా చూసినట్లయితే ఇసుక ఒకవైపు కొరత ఉన్నప్పటికీ ఇక్కడ అధిక ధరలకి ఇక్కడ కోటిలింగాల ఘాట్లో ఇసుకని అమ్ముతున్నారని కూడా ఇక్కడ ప్రచారం జరుగుతుంది. దీని మీద ఫిర్యాదులు కూడా జిల్లా కలెక్టర్కి అలాగే జాయింట్ కలెక్టర్కి అందుతున్న పరిస్థితి. మరోవైపు చూసినట్లయితే నిబంధనలు ఉల్లంఘించి ఇసుక తవ్వకాలు చేస్తున్న పరిస్థితి. ఈ మొత్తం అంతా కూడా ఎవరైనా సరే ఇసుక మీద తప్పుడు విధానాలతో ఒక ఇసుక తరలించినా తవ్వినా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ ప్రశాంత్ కూడా ఈరోజు మీడియా సమావేశంలో కూడా వెల్లడించిన పరిస్థితి. అయితే యథేచ్ఛగా అంటే బ్యారేజీకి ఎగువ ప్రాంతంలో కూడా రాత్రి వేళ డ్రెడ్జింగ్ చేసి కూడా కొంత ఇసుకని తరలిస్తున్నట్టుగా ఫిర్యాదులు అందుతున్నాయని కూడా తెలుస్తుంది. అలాగే ఇరిగేషన్ అధికారులు దీని మీద కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైతే పూడికలు ఉన్నాయో గోదావరిలో పూడికని డీసిల్టేషన్ ద్వారా అంటే ఈ బోట్ల ద్వారా తొలగించడం ద్వారా ఇసుక వస్తుంది. ఆ ఇసుకని ఇక్కడ అవసరాలకి అంటే ఉచిత ఇసుక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఇక్కడ ఈ విధానంలో సరైన నిబంధనలు పాటించట్లేదు. అదే ఉచిత ఇసుక బదులు ఇక్కడ అధిక ధరలకే ఇసుక దొరుకుతుందని కూడా ఒకవైపు అమ్ముతున్నారని కూడా ఒకవైపు వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. గోదావరి చెంతనే ఉన్నప్పటికీ రాజమండ్రి సిటీలో ఉన్న ప్రజలకైతే ఒక యూనిట్ 2 యూనిట్లు ఇసుక తెచ్చుకోవాలంటే చాలా గగనమైన పరిస్థితి ఉంది. చాలా అధిక ధరలు పెట్టి కొనుక్కోవాల పరిస్థితి ఉంది. చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా ఇసుక దొరకని పరిస్థితి ఉందని చెప్పి స్థానిక ప్రజలు ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే బ్రిడ్జీల దగ్గర ఎక్కడా కూడా నిబంధనలు ఉల్లంఘించి ఈ ఇసుక కనుక తవ్వకాలు జరిపినట్లయితే ఖచ్చితంగా వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం, చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. Murthy.
Thank you Sriramamurthy, thanks for update.
సమాచారం తెలిసిన వెంటనే మా సిబ్బంది ఏడి మైనింగ్, అలాగే అగ్రికల్చర్ డిఈ గారు, అలాగే D irrigation task force SI గారు, అలాగే వాళ్ళ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఉదయం తెలిసిన వెంటనే 4 గంటలకు ఈ మన గోదావరి రివర్లో రావడం జరిగింది.
Task force
అయితే ఈ రెండు నదుల మధ్య బ్రిడ్జిల మధ్యన ఒకటి రైల్ కమ్ బ్రిడ్జిను, తర్వాత రెండోది వచ్చేసి
bridge Havelock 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 bridge
Havelock బ్రిడ్జిలు రెండింటి మధ్యన ఎలాంటి ఇసుక తోలడానికి అనుమతి లేవు, పర్మిషన్ కూడా లేదు. అయినప్పుడు కూడా వీళ్ళకు తెలిసి, వాళ్ళు కూడా తెలుసు, ఆ రెండు మధ్యన మధ్య ఇటు నుంచి చూస్తే 500 కిలోమీటర్లు, అక్కడ నుంచి చూస్తే 500 మీటర్లు, ఇక్కడ నుంచి 500 మీటర్లు, అటు నుంచి 500 మీటర్లు కవర్ అవుతుంది.
500 మీటర్లు.
కాబట్టి ఆ రెండు నదులు, ఆ రెండు బ్రిడ్జిల మధ్య ఎలాంటి ఇసుక తోయకూడదు. అయినప్పుడు వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి మాకు సమాచారం తెలిసిన వెంటనే మేము నిఘా పెట్టుకొని వాటందరూ కూడా దాదాపు 8.